హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే సుక్కకూర ఉల్లికారం చూపించబోతున్నానండి. ఇది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ సుక్కకూర ఉల్లికారం అనేది చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎప్పుడూ కూడా పచ్చడే కాకుండా ఇలా ఉల్లికారం కూడా చేసుకోండి సుక్కకూరతోటి. దీన్ని పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. నేను బయట మార్కెట్లో సుక్కకూర కట్టలు తీసుకొచ్చినానండి. చిన్న చిన్నగా ఉన్నాయి, కాకపోతే ఈ కట్టలు నేను 5 వరకు తీసుకున్నాను. దీంట్లో మనం లావుగా ఉండే కాడలు తీసేసి సన్నగా ఉండే కాడల వరకు కట్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే కట్ చేసే ముందు గోరువెచ్చని నీళ్ళలో ఉప్పు వేసి ఒక 10 నిమిషాల పాటు ఉంచండి. ఏ ఆకుకూర తీసుకున్నా కూడా అలా చేస్తే ఏమైనా చిన్న చిన్న బ్యాక్టీరియాస్ ఉన్నా కూడా పోతాయి. అలాగే ఆకుకూరలు కూడా మరింత టేస్ట్ వస్తాయండి. నేను అలా కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఒక ప్లేట్లోకి తీసుకొని ఆకుకూరను ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 2 ఉల్లిగడ్డలు తీసుకోండి. వాటిని కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకొని తీసుకోండి. అలాగే ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. నేను పొట్టుతో సహా తీసుకున్నానండి వెల్లుల్లి రెబ్బలు అనేది. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. గ్యాస్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోండి. దీంట్లోకి పచ్చిశనగపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. ఈ పోపు దినుసులన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి చుంచు వేసుకోండి దీంట్లోనే గింజలతో సహా. 2 కరివేపాకు రెమ్మలు కూడా పోపులోనే వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ తీసుకొచ్చి దీంట్లో వేసేయండి. ఇప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనం కలపకుండా ఉంటే మాడిపోతుందండి ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది. 2 నిమిషాల పాటు ఖచ్చితంగా వేయించుకోవాలండి. ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి టమాటాలు వేసిన తర్వాత కలిపేసుకొని మూత పెట్టేసేయండి టమాటా మెత్తబడేంత వరకు కూడా. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీద్దామండి మనము. చూడండి, టమాటా అనేది కూడా కొంచెం మెత్తబడిపోయిందండి. ఒకసారి కలిపేసుకోండి మూత తీసిన తర్వాత. ఇలా మధ్య మధ్యలో కలపడం వలన మనకు ఉల్లిపాయ పేస్ట్ అనేది మాడిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్నాం కదా సుక్కకూర వేసేసి ఒకసారి అంతా కలిపేసుకోండి. అలాగే పైన ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి.
సుక్కకూర వేసిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. పూర్తిగా మొత్తం కలిసేలా కలిపేసుకొని మూత పెట్టేసేయండి. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకు సుక్కకూర అనేది పూర్తిగా ఉడికిపోతుందండి. సుక్కకూరలో ఎప్పుడు కానీ మనకు వాటర్ క్వాంటిటీ అనేది ఉంటుందండి, అందుకని వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. ఒకసారి లైట్గా కలిపేసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీరు కారం అనేది స్పైసీ ఎంత తింటారని చూసి వేసుకోండి. కొంచెం సుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. అలాగ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు కారం ధనియాల పొడి కలిసేలా ఒకసారి కలిపేసుకోండి బాగా. మీకు ఉప్పు ఏమైనా తక్కువగా అనిపిస్తే ఈ టైంలో వేసుకోవచ్చండి, ఒక పావు టీ స్పూన్ వరకు. మరొక నిమిషం పాటు మూత పెట్టేసి ఆ తర్వాత మూత తీస్తే చూడండి పూర్తిగా మనకు బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. ఈ సుక్కకూర ఉల్లికారం అనేది అన్నంలోకి కాకుండా చపాతీ, దోశలోకి కూడా చాలా బాగుంటుందండి. మనం టమాటా కూడా వేసాం కాబట్టి పులుపు అనేది ఖచ్చితంగా తెలుస్తుందండి మనకు. మీరు పైన కావాలంటే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చండి, నేను అది కూడా వేయలేదు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సుక్కకూర ఉల్లికారం అనేది మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి.